sirihasini దేవతాయండి. యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు నేను కొంచెం gadwal sarees రెండు మూడు వీడియోస్లో బ్యాక్కి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్న sarees ఒక నాలుగైదు ఉంటే అవి కూడా ఎవరికైనా నచ్చినట్లయితే ప్రైసెస్తో సహా చెప్పినట్లయితే ఎవరికైనా నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. దాంతోపాటు బండల్ లెంగ్త్ sarees, హ్యాండ్లూమ్ sarees ప్రత్యేకంగా వీటన్నింటితో మీ ముందుకు వచ్చాను. నిజానికి ఎంతో ఎంకరేజ్ చేస్తూ నా మొహంలో ఉన్న నవ్వును వెతుక్కుంటున్న అమ్మ భక్తులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చీరలు చూపిస్తానండి. ఫస్ట్ gadwal sarees ఫస్ట్లో నాకు అసలు ఇవి హ్యాండ్లూమా లేదంటే పవర్ లూమ్స్ అన్న కూడా తేడా కూడా తెలియకుండా చీర దొరికితే చాలని పిచ్చి పిచ్చిగా ఏ ఏజ్ వాళ్ళు అని అడిగితే అండి, నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలాంటి అంచు చీరలు అన్నీ బాగా ఇష్టంగా కట్టుకునేదాన్ని. ఇవి నిజానికి చాలా తక్కువకు దొరికినాయి. ఇప్పుడు మూడు వేల ఐదు వందలకి నేను ప్రైస్ చెప్తున్నాను. ఇవి ఐదు వేలకి అలాగా కొనుక్కున్నానండి నేను. అసలు ఇంత క్వాలిటీ కూడా లేని చీరలు నేను అంత ఎక్కువ ప్రైస్ పెట్టుకున్నాను. ఇది చాలా తక్కువగా దొరికినట్లు. ఎవరికైనా నచ్చినట్లు ఇవి ఓన్లీ ఫోర్ sarees తెప్పించాను. నచ్చినట్లయితే పిక్చర్ వాట్సాప్లో పెట్టినట్లయితే నేను తెలియచేస్తానండి. వీటికి బ్లౌజెస్ ఉండవండి, రిచ్ పళ్ళు వస్తుంది. నేను సరిగా చూపించట్లేదని మా వాళ్ళే కమెంట్ పెట్టేస్తున్నారు, అందుకని మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేస్తాను. ఈ మడతలన్నీ మార్చాలని మనం బ్లౌజ్ అయితే మనమే డిజైన్ చేయించుకోవాలి. ఇది గ్రీన్ వస్తుందండి కలర్, పైన కింద సేమ్ బోర్డర్స్ వస్తాయి. అన్ని ఏజ్ల వాళ్ళకి ఇవి బాగుంటాయి. చిన్నపిల్లలు నేను సిల్కే కట్టుకుంటాను అని అంటే నేను ఇంతకాలం కట్టి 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 ఇటువంటి పట్టు చీరలు, అంచుల చీరలు, గద్వాల చీరలు, వెంకటగిరి పట్లు కట్టి కొంచెం చిన్న చేంజ్ అని ఈ పిచ్చి చీరల్లోకి దిగాను. <laughs> ఇవి కూడా మీకు అందరికీ నచ్చుతున్నాయి కదా. ఏంటి ఇప్పుడు కొత్తగా టాపిక్ మా నా ఫ్రెండ్ సర్కిల్లో ఏంటి ఒక్కసారిగా మార్చేసే స్టైల్ అని అడుగుతున్నారు. ఇంకొంచెం పెద్ద అయిపోతే ఇవి కట్టుకుంటే బాగోదు కదా, ఇప్పుడు కట్టేసుకోమని మా అమ్మాయి సలహా ఇచ్చింది, అందుకని కట్టేసుకుంటున్నాను. ఇది ఒక కలర్ అండి, సిమెంట్ కలర్కి ఆరెంజ్ కలర్. నిజానికి ఇవన్నీ వాళ్ళ దగ్గర ఎక్కువ ఆరెంజ్ కలర్ బోర్డర్సే ఉన్నాయి. ఇవి పవర్ లూమ్స్ అండి. పవర్ లూమ్స్ మనకి షోరూమ్స్లో ఇవి ఖచ్చితంగా ఆరేడు వేలు ఉంటాయి.
కలర్ అంతా కనిపిస్తుంది అనుకుంటున్నాను. నేను ఎక్కువ ఓపెన్ చేయడానికి ధైర్యం చేయట్లేదండి, ఎందుకంటే కొంచెం వాపస్ ఇచ్చేసే ఉద్దేశంతో ఉంటున్నాను ఎవరు తీసుకోకపోతే. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు. దీనికి మనం మధ్యలో కలరే తీసుకుని బాడీ వేసుకుని ఈ బార్డర్స్ కట్టంచులో తీసుకుని వేసుకుని డిజైన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అదర్వైజ్ ఆరెంజ్ కలర్ పట్టు క్లాత్ పాటూరు కానీ ఉప్పాడు కానీ ఏదో ఒక పట్టు తీసేసుకుని వర్క్ చేయించుకున్నా కూడా, జర్దోసి వర్క్లు ఒట్టి గోల్డ్తో చేయించుకున్నా కూడా బాగుంటుంది. ఇది ఒక కలరు. ఇది వైన్ కలర్ అండి. వైన్ కలర్కి ఆరెంజ్ కలర్. అదే అందుకే అన్ని ఆరెంజ్ కలర్ బోర్డర్సే వచ్చేసినాయి అని నేను ఎక్కువ తీసుకెళ్ళడానికి ధైర్యం చేయలేదు. అమ్మకి కట్టేసి అమ్మేసేయాలన్నా కూడా అన్ని ఒకే కలర్ అయితే న్యూ లుక్ రాదు కదా. అందులోకి మన ఏ కలర్ అయితే ఆ కలర్ డామినేట్ చేస్తూ ఉంటుంది అమ్మవారి అమ్మవారి మీద. ఇది ఆరెంజ్ కలర్. కంచి బోర్డర్స్ లాగే కనిపిస్తున్నాయి ఇవి. నేను గట్టి బోర్డర్స్ ఇంపార్టెన్స్ ఇస్తాను. రుద్రాక్ష అంటారు కదా, కడ్డీ బోర్డర్లో కొంచెం అటు ఇటు రుద్రాక్ష నేతలాగా వచ్చింది. చీరంతా plain wine colour, orange colour. దీనికి కూడా పళ్ళు అండి, రిచ్ పళ్ళు. ఈ మూడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడతాయండి. ఇది గద్వాలు గంగా జమున బోర్డర్స్ అండి. హ్యాండ్లూమ్, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్. నాకు అవి కూడా కాటన్ అనే ఇచ్చారు, కానీ నాకు అంత చెప్పలేను మిక్సింగ్ ఏమో అని కూడా నాకు తెలీదు. ఇది మాత్రం పక్కగా తెలిసిపోతుంది మనకి. ఎప్పుడైనా సరే అండి హ్యాండ్లూమ్స్కి ఇలా అటాచ్ చేస్తారండి రెండు కలర్స్ని. అందువల్ల ఇలా కంచిపట్ల అయినా సరే కుట్టు బోర్డర్ లాగా అంటారు కదా, ఇలా విడిగా అటాచ్డ్గా మనకి వచ్చింది అంటే ఖచ్చితంగా ఇది హ్యాండ్లూమ్స్ అనే అర్థం అండి. దీనికి ఈ కలరు లైట్ ఎల్లో అండి, క్రీమ్ కలర్ లాగా వచ్చింది. బ్లూ ఈ ఇది అట్రాక్టివ్ కలరే కదా, క్రీమ్ కలర్ అండి. Cream colour plus pink colour, రామనీలం, రామనీలం అంటారు కదా, పింక్ కలర్. ఇది మిర్చి రెడ్. నేను కలర్స్ తప్పు చెప్తున్నాను, కన్ఫ్యూజ్ అవుతున్నాను. మిర్చి కలర్, ఇదేమో రామనీలం, ఇది క్రీమ్ కలర్, ఇది గంగా జమున బోర్డరు. పళ్ళు మాత్రం హాఫ్ మీటర్ పళ్ళు, చాలా మంచి మంచి. ఇది ఒకటే ఉందన్నారు గంగా జమున బోర్డరు, అందుకని నేను తీసుకున్నాను. ఇది ఫైవ్ థౌజండ్ అండి ఆ చీర. హ్యాండ్లూమ్స్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. ఇది ఇంకా అసలు అల్టిమేట్. ఇది హాసినికి కట్టేసి, ఎవరు వద్దంటే హాసినికి కట్టేసి అప్పుడు మళ్ళీ ఇంకొకసారి సేల్లో చూపించేస్తాను. సో ఇది ఇంకా కాస్ట్ మెన్షన్ చేయటం వేస్ట్ అని నేను చెప్పటం లేదు. ఎవరికైనా నచ్చితే కాస్ట్ ఎక్కువ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీ.
ఇది రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ అంతా బుట్టీస్ ఇచ్చి పైన పెద్ద బో కింద పెద్ద బోర్డరు, పైన కొంచెం చిన్న బోర్డరు ఇచ్చారు. ఈ పింక్ రేడియం పింక్ లాగా వచ్చింది. నేను చెప్తాను కదా ఎప్పుడు కర్టన్స్ లో హాఫ్ మీటర్ మనకి తేల్చేస్తారని, గద్వాల్లో ముందే వచ్చేస్తుందండి. అసలు జరీ కూడా వాడరండి, థ్రెడ్ వర్క్స్ వాడేస్తారు కర్టన్స్ లో, అంత జాగ్రత్త తీసుకుంటారు. ఒక్క వన్ మంత్ పట్టేస్తుంది అంటండి గద్వాల్ చీర అసలు ప్యూర్. అసలు ఇది వాళ్ళు చెప్తా ఉంటే ఆశ్చర్యం వేస్తుంది, కానీ అక్కడికక్కడ వినేసి వదిలేసి వచ్చేస్తా ఉంటాను. నాకు మంచి వాళ్ళు దొరికారు మనకి. ఎవరికైనా నచ్చినట్లయితే గద్వాల్ పట్టు sarees, cotton sarees రెండు కూడా తె తెప్పించడానికి నేను రెడీగా ఉన్నాను, మంచి వాళ్ళు దొరికారు కాబట్టి. ఇది ఒకటి. ఇంకొకటి తెప్పించాను కానీ ఇంకా అమ్మ కట్టి వరకు చూపించకూడదు అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. సో ఇవి రెండు కాకుండా ఇంకా వేరే కలంకారీ sarees అండి. మంగళగిరిలోనే కలంకారీ వచ్చిందండి. మోడల్కి ఒకటి తెప్పించాను. ఇది పళ్ళు అండి. ఎవరికైనా నచ్చినట్లయితే తెప్పిద్దాంలే అన్నట్టు, ఎవరైనా కావాలని అడిగినా కూడా తెప్పిద్దాం అన్నట్టు నేను ఒక్కటే తెప్పించాను. ఇది రెండు వేల ఐదు వందలు పడిందండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం శారీ మొత్తం ఇలా వచ్చింది. కలంకారీ ప్రింట్స్ ఇంకా క్యాజువల్గా అన్నీ ఒకలాగే వస్తాయి కదా. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, బోర్డర్ అంతా రెడ్. ఇది అస్సలు ఆల్మోస్ట్ ఇది పట్టు క్లాత్ లా ఉందండి. ఆ చాలా అసలు మెత్తగా కూడా ఉంది. బోర్డర్ కొద్దిగా బరువు తప్పితే మామూలుగానే మనకి ఆ చీర అయితే మాత్రం చాలా బాగుంది. చీర అంతా ఇలా వచ్చింది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పంపించేసి. ఇంకా ఇదొక చీర, ఇది జూట్ హ్యాండ్లూమ్ అనే ఇచ్చారండి, జూట్ సిల్క్ ఇది. ఆ నాకైతే ఇది సేమ్ బిన్ని సిల్క్ ఉంది. ఇది కూడా రెండు వేల ఐదు వందలు పడింది. బ్లౌజ్ అంతా ఇలా ఇచ్చాడు. బ్లౌజ్ బెనారస్ బ్లౌజులు వస్తాయి కదా, అలాగే కనిపిస్తుంది ఇది. రిచ్ పళ్ళు ఇచ్చారు. ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్ అనాలో మస్టర్డ్ ఎల్లో అనాలో, ఆరెంజే అండి, పక్కా గోల్డ్ స్పాట్ కలర్ అంటారు కదా, ఆరెంజ్ కలర్. పైన కింద బోర్డర్స్. ఇది కూడా చాలా బాగుంది. ఇది రెండు వేల ఐదు వందలే. క్యాజువల్ వేర్ అనిపిస్తుంది నాకు, పార్టీ వేర్ లాగా సరదాగా క్యాజువల్ గా, లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కో వెళ్ళి వాళ్ళు ఆ డిజైన్ చేసేసుకుని ఇందులో ఉన్న బ్లౌజ్ కుట్టించేసుకుంటేనే సరిపోతుంది, దీనికి ఎక్స్ట్రాగా ఏం డిజైన్ చేయక్కర్లేదు. ఇంకా వాటి వాటితో పాటుగా బండార్లంగ్ sarees కొద్దిగా తెప్పించాను, ప్యూర్ హ్యాండ్లూమ్స్. ఎవరికైనా నచ్చినట్లయితే ఇది ఒక శారీ అండి, వైట్కి రెడ్ బోర్డర్. బండారు లంక అంటే ఇది వరకు సిక్స్టీ కౌంట్ అలా ఉండేదంట. ఇప్పుడు ఎవరు కట్టట్లేదని వన్ ట్వంటీ కౌంట్కి హండ్రెడ్ కౌంట్కి వచ్చేస్తామన్నారు. ఇవి నేను చాలా ఎక్కువ కట్టేదాన్ని. పైన కింద బోర్డర్స్ వచ్చి కొంచెం రఫ్గా ఉండేవి, కొంచెం స్మూత్నెస్ వచ్చినాయి. ఇవి చాలా బాగున్నాయి. ఇవి రేట్స్ ప్రైసెస్ నచ్చినట్లయితే ఫోటో తీస్తే నేను చెక్ చేసి పెట్టిస్తాను, లేదంటే మా స్క్రోల్ చేసి వస్తామండి. ఇవన్నీ బండార్లంక sarees అని ఇచ్చారు. బండార్లంక నుంచి తెచ్చిన sarees. జరీ మామూలుగా వస్తుందండి ఇది, ప్యూర్ స్మూత్గానే ఉంటాయి. కొంచెం తక్కువ ప్రైసెసే ఉంటాయి ఇవి. పదిహేను వందలు, పదమూడు వందల అరవై ఐదు వేశారు. ఇది కూడా వాళ్ళు వేసిన రేట్లే అండి. మాకు బండార్లంక చాలా దగ్గర, సో వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేయకూడదని ఇన్ని ఇన్ని ఎక్కడెక్కడికో వెళ్ళి తెస్తున్నాను కదా, మా ఊరు నుంచి ఎందుకు తేకూడదు, మీకు ఎందుకు చూపించకూడదని ఇక్కడ నుంచి కూడా తెప్పించేసాను. ఇవి యాక్చువల్గా చాలా వెరైటీస్ వచ్చేస్తున్నాయి. ఇది ఏడు వందల యాభై అండి చీర. ఈ కొంచెం ఇవి నాలుగు వందలకి ఐదు వందలకి కూడా వస్తున్నాయి. నేను కొంటాను, ఎందుకంటే హోమాల్లో వేయటానికి అది ఒక్కొక్కసారి చీరలు కొన్నప్పుడు అవి చూస్ బాగా నచ్చినప్పుడు కట్టుకుంటున్నాను కదా, చిన్న చీరలు వస్తున్నాయి. మరి బండార్లంక వాళ్ళు ఏమన్నా కొంచెం పెద్ద వచ్చినాయేమో చెక్ చేయాలి. ఎవరికైనా కావాలంటే చెక్ చేద్దాంలే అన్నట్టు నేను ఇంకా ఇది ఒక కలర్ అండి, నెమలికంఠం కలర్కి వైలెట్ కలరు. ఇవి కూడా పదమూడు వందల యాభై అండి. వీటికి ఏటికి బ్లౌజెస్ రావండి. ఇది మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ అంతా ఇలా వచ్చింది, బోర్డర్ మాత్రం రెడ్, మెరూన్ రెడ్ అండి. ఇది చాలా బాగుంది, పెద్దవాళ్ళకి బాగుంటే ఇవి పద్నాలుగేసి వందలు పదిహేను వందలు అంతే, అంతకుమించి ఎక్కువ పడవండి. కాటన్స్ ఇప్పుడు దీని దీంతో కలిపితే మనం నాలుగైదు రకాలు చూపించినట్టు Uppada cottons, Mangalagiri cottons, Kanchi cottons, ఇప్పుడు Bandarulanka cottons plus Gadwal cottons. ఇంకెక్కడ కోటా sarees తెప్పించండి అమ్మా అని అడిగారు కదా, ఇది కూడా ఫోర్టీన్ హండ్రెడ్ అండి. కోటా sarees కూడా నాకు నా ఫ్రెండ్ ఒక ఆవిడ ఉండేవారు, చూస్తానండి వాళ్ళు దొరికితే అవి కూడా తెప్పించడానికి ట్రై చేస్తాను. ఇది వైలెట్కి డార్క్ వైలెట్ కలర్ నేత చీర అండి. ఇంక ఇవన్నీ ఒకే మోడల్లో వచ్చేస్తాయి.
పద్నాలుగేసి వందలు పదిహేను వందలు బిలో ఉంటాయండి. ఇది మళ్ళీ పోచంపల్లి అన్ని మిక్స్ కొట్టేస్తున్నారండి. పోచంపల్లి వాళ్ళేమో మామూలుగా తయారు చేయడానికి చూస్తున్నారు, ఇక్కత్ ఇక్కత్ పట్టని దింపేసి ప్లెయిన్లు యాడ్ చేసి. ఈ మంగళగిరిలోనేమో పోచంపల్లి ప్రింట్లు దింపుతున్నారు. ఇప్పుడు బండాలంకలో కూడా పోచంపల్లి ప్రింట్ దింపారు. ఇది బాగుంది ఒక విధంగా. పైనేమో కడ్డీ బోర్డర్ ఇచ్చి కింద పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. పళ్ళు జస్ట్ లైన్స్ ఇచ్చేసాడు, గోల్డ్ లైన్స్. చీర వేటికి బ్లౌజెస్ ఉండవు, మనం టూ బై టూ క్లాత్లు తీసేసి కుట్టించేసుకోవచ్చు, ఎందుకంటే కాటన్స్ కదా, సమ్మర్లో బాగుంటాయి ఇవి. గుళ్ళకి అది కట్టుకెళ్ళడానికి బాగానే ఉంటాయి. ఇవన్నీ ఆల్మోస్ట్ పద్నాలుగు వందలు పది, ఇది ఏడు వందల తొంభై ఐదేనండి, సారీ అది కూడా తక్కువ ఉండి ఉండొచ్చు. ఇది ఏడు వందల తొంభై ఐదు. ఇది కూడా కడ్డీ బోర్డరే ఇచ్చి ఉంటాడు, చిన్న బోర్డర్ వచ్చింది. ఇది గ్రీన్ కలర్స్ కొంచెం కరెక్ట్గా కనిపిస్తాయో లేదో అని కూడా ఆలోచన వస్తుంది మాకు. ఇది ప్యారెట్ గ్రీన్ అండి. ఇది మంచి గ్రీన్, లీఫ్ గ్రీన్. లీఫ్ గ్రీన్కి చంద్రకాంత్ కలర్ బార్డర్, పైన బోర్డర్ లేదు, పళ్ళు లైన్స్, శారీ మొత్తం ఇలా వచ్చింది. థర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ ఈజీగా ఉంటుందండి, ఫోర్టీన్ హండ్రెడ్. ఉండిపోయిన పాత వీడియోస్లో మీరు ఆల్రెడీ చూసిన sarees ని నేను వాపస్ ఇచ్చేస్తూ ఇచ్చేస్తూ ఒక్కసారి మళ్ళీ ఎవరికైనా కావాలి అంటే నన్ను వీడియోస్ అయిపోయిన తర్వాత టూ డేస్ తర్వాత త్రీ డేస్ తర్వాత మీ దగ్గర ఉన్నవి పిక్స్ పెట్టండి అమ్మా అని అడుగుతున్నారు. నాకు అది అవ్వటం లేదు కాబట్టి ఎలాగో వెళ్ళిపోతున్నాను కదా, ఒక్క లాస్ట్ వీడియో అన్నట్టు చేసేస్తున్నాను. ఇవి ఎవరికైనా నచ్చినట్లయితే పిక్స్ పెట్టండి, తర్వాత మళ్ళీ ఈ వీక్ పోతే మళ్ళీ నాకు అవైలబిలిటీ ఉండవు ఇవి, నేను ఇచ్చేస్తానండి. ఇది ఒక చీర. ఇవి యాక్చువల్గా క్వాలిటీస్ ఉన్నాయి తెలియటం లేదు, రేట్స్ ఎక్కువ అని ఎవరో పెట్టారు, రేట్స్ తక్కువ, అదం దగ్గర రేట్స్ తక్కువ. ఇవి మంచి క్వాలిటీ అండి. ఇంకొకటి మంగ మంగళగిరి పట్టుకి డ్యూరబిలిటీ ఉండదు, కానీ వీటి అందం వాటికి రాదు. ఉప్పాడతో కంపేర్ చేసినప్పుడు కంపేర్ చేయకూడదు అసలు, దేని దాందే. ఉప్పాడ లైఫ్ లాంగ్ కంచిపట్టు కట్టినట్టు కట్టేసుకోవచ్చు అండి, ఎందుకంటే నేను గత పదిహేను ఏళ్ళ నుంచి దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళ నుంచి వాడుతున్నాను. సో ఉప్పాడతో ఇవి అంత లేదు, నాలుగైదు సార్లు కట్టిన తర్వాత ఇవి వెళ్ళిపోతాయండి. సో కానీ వీటి అందం వేరు, వాటి అందం వేరు. వీటి ఫ్యాన్సీగా అందంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఏదైనా నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలి కదా. ఇది అమ్మకం కంటే బిజినెస్ కొంచెం చీరలు పిచ్చోళ్ళ కోసం. ఇది కూడా చాలా నచ్చేసిందండి నాకు, అన్నీ నచ్చేసినాయి, అన్నీ కట్టేసుకోవాలని ఉంది. కానీ నన్ను ఇంక ఇంట్లోంచి బయటికి గంటేస్తారు, నువ్వు అమ్మడం కాదు నీ ఇల్లంతా బీరువాలు మయం చేస్తూ ఉంటారు. ఇదిగో బ్లాక్, ఇందులో ఒకటి ఆ బ్లాక్ ఇంకొకటి ఉంది, దానికి బోర్డర్ లేదు. బోర్డర్ లేని నేను తీసి దాచిపెట్టుకున్నాను, బోర్డర్ అనేది మీకు చూపిస్తున్నాను. నవ్వుతూ మాట్లాడమన్నారు కదా, నాకు తెలియకుండానే ఆనందం వచ్చి ఎక్కువ నవ్వుతున్నట్టున్నాను ఇవాళ. ఇది ఒక చీర అండి, చెప్పాను ఈ చీర. ఈరోజు ఇంతే కొంచెం చీరలతో మీ ముందుకు వచ్చానండి. ఇంక ఈ రోజుకి ఆ ఎవరికైనా నచ్చిన ఉంటే ఫొటోస్ పెట్టండి అని తెలియజేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma
Meeradhamma
Meeradhamma Vlogs.
Vlogs.
vlogs.